ఈ రోజున శ్రీ మహాలక్ష్మిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో కొలుస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా కొలువై ఉంటుంది. అనంత విశ్వాన్ని లక్షించేదే లక్ష్మి. లోకులంతా కూడా లక్షించేది లక్ష్మిని. ఇక లక్షించడము అంటే చూడటము అని అర్థము. లక్ష్మి తన చల్లని చూపులతో లోకాన్ని చూస్తూ ఉంటుంది, అంటే పాలిస్తుంది అని అన్నమాట. ఇక ఒక్క లక్ష్మీదేవి సంపద రూపంలోనే ఉంటుంది అనుకుంటారు కొందరు. వాస్తవానికి లక్ష్మీదేవి జ్ఞానము, ఆనందము, తృప్తి, మోక్షము, ఐశ్వర్యము తదితర అనేక రూపాల్లో మన దరికి చేరుతుంది. ఇక భృగు ప్రజాపతి ఖ్యాతి దంపతులకు జన్మించిందే లక్ష్మీదేవి. భృగువుకు ప్రధానమైన రోజు శుక్రవారము. అందుకే శుక్రవారానికి భృగువారము అని పేరు. లక్ష్మికి భార్గవి అనే పేరు కూడా ఉంది. భృగువు లక్ష్మిని శ్రీమన్నారాయణమూర్తికి ఇచ్చి వివాహం చేశాడు. లక్ష్మీదేవిని సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి అని తదితర రూపాల్లో ఆరాధిస్తూ ఉంటారు. ఇక లక్ష్మీదేవి తనను ఆరాధించే వారందరినీ కూడా శిష్టులు దుష్టులు అనే తేడా లేకుండా అనుగ్రహించడము మొదలుపెట్టిందట. అధర్మవర్తులను సైతము ఇలా అనుగ్రహిస్తూ ఉంటే చూసినటువంటి శ్రీ మహావిష్ణుమూర్తి నువ్వు జన్మ చాలించి పాలకడల్లో జన్మించు అని అన్నాడు. ఇక మందహాసం చేస్తూ మాట పట్టింపు కొద్దీ లక్ష్మీదేవి ఆ అవతారం చాలించి పాలకడల్లో ఉద్భవించింది. దూర్వాస మహర్షి ఇంద్రుణ్ణి శపించినప్పుడు ఇంద్ర సంపద స్వరూపిణి అయినటువంటి లక్ష్మీదేవి సముద్రంలో పడిన మరో కథనము కూడా కొన్ని పురాణాల్లో కనిపిస్తుంది. క్షీరసాగర మదనంలో ఆవిర్భవించినటువంటి లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు మళ్ళీ చేపట్టాడు. సర్వజగతికి మూల స్వరూపము కనుకనే ఆమెను ప్రకృతి అన్నారు. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామాల్లో మొట్టమొదటి పదము ప్రకృతి. ఈ ప్రకృతి రూపంలో సర్వత్రా కూడా గోచరమవుతున్నటువంటి లక్ష్మికి చేసే స్తోత్రం అది. ఇంద్రాదుల చేత పూజలు అందుకుంటున్నటువంటి ఆ జగజ్జనని నారాయణుడి హృదయంలో కొలువుదీరింది. ఫలితంగా దేవతలకు కష్టాలు తొలగిపోయి అమృతం లభించింది అని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి ఇలా 8 రూపాల్లో అష్టలక్ష్మీదేవిగా లక్ష్మి అర్చనలు అందుకుంటుంది. ధనము, ధాన్యము, పాడి పంట, విద్య, విజ్ఞానము, సద్బుద్ధి, చల్లని సంసారము, అన్యోన్య దాంపత్యము, సత్సంతానము, కడుపు నిండా తిన్నదాన్ని జీర్ణం చేసుకోగలగడము, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి కటాక్షాలే. ఇక వీటన్నింటినీ మించినటువంటి లక్ష్మి అంటే నాకు అన్నీ ఉన్నాయి అనుకునే ఆత్మతృప్తి. ఈ ఆత్మతృప్తి కనిపించిన చోటును లక్ష్మీదేవి వదిలిపోదు. ఇవాళ డబ్బు, బంగారము, భూమి, ఇల్లు, మహిళ, పదవి, హోదా, నాయకత్వము, ఆధిపత్యము వంటి అశాశ్వతమైన వాటి కోసము మనిషి ఎంతటి నైత్యానికైనా కూడా వెనుకాడటం లేదు. వీటి కోసము అత్యాచారాలు, ఆక్రమణలు, హత్యలు, వేధింపులు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివి జరిగే చోట లక్ష్మీదేవి స్థిరంగా నివసించదు. అటువంటి ప్రదేశాల్లో లక్ష్మీ అక్క అయినటువంటి జ్యేష్ఠాదేవి దారిద్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంది అంటూ ఉంటారు. ఇక లక్ష్మీదేవి చాపల్యం కలది, చంచల మనస్కురాలు అని అంటూ ఉంటారు. ఇది భ్రమ. విద్య, ధ్యానము, స్వర్ణము, కీర్తి, సంతానము, ఆయువు, ఆరోగ్యము, పదవి, ధైర్యము ఇవన్నీ కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అష్టరూపాలే. ఇవన్నీ లభించాలి అంటే ఇంట్లోని వారు నియమనిష్టలు పాటించాలి. ఆమె అనుగ్రహం పొందే అర్హత సంపాదించాలి. కుటుంబ సభ్యుల్లో అన్యోన్యత, ఐక్యత, పరస్పర అభిమానాలు, ప్రేమ, వాత్సల్యము, అతిథుల పట్ల ఆదరణ ఇవి లక్ష్మీ కృపకు కారణాలుగా పెద్దలు చెబుతారు. ఇక ధ్యానశక్తి, ధ్యానాసక్తి, సాధుసేవ, మిత భోజనము, మిత నిద్ర, ఆస్తికత, తులసి పూజ, వృక్ష పోషణ ఇవన్నీ కూడా ఉన్న గృహంలో లక్ష్మీదేవి కరుణా కటాక్ష వీక్షణాలు నిరంతరము కూడా పరివ్యాప్తమై ఉంటాయి అని పురాణాలు వెల్లడిస్తూ ఉన్నాయి. ఇక లక్ష్మీదేవి తామర పువ్వులు, కొలనులు, వృక్షాలు, ఫలపుష్పాలు, పుణ్యక్షేత్రాల్లో లక్ష్మీదేవి సర్వదా నిలిచి ఉంటుంది అని అంటారు శాస్త్రవచనము. ఈ సత్యం గ్రహించి శాస్త్రానుసారమైన ఆచరణతో లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులమవుదాము. లక్ష్మీదేవిని ఒక వ్రత సంకల్పం చేసుకోవాలి. వ్రతము అంటే నియమము, సంకల్ప దీక్ష, భక్తి శ్రద్ధల సమ్మిళితము. అష్టదిక్కుల నడుమ తల్లి గర్భంలోని శిశువు శరీరాకృతి సక్రమంగా రూపుదాల్చాలి. శిశువు సంపూర్ణ ఆరోగ్యంతో పుట్టడానికి శక్తి అవసరము. ఇక ఆ శక్తికి ప్రతిరూపమే అష్టలక్ష్మి తత్వము. మానవ జీవితంలో సంపూర్ణ తత్వానికి అష్టైశ్వర్యాలు ప్రతీక. ఇక అష్ట కష్టాలను నివారించే వరలక్ష్మీదేవి వ్రతాన్ని జీవన సర్వస్వంగా చెబుతారు. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని మొదటగా చారుమతీదేవి తన భర్త క్షేమం కోరి తపస్సుగా ఆచరించింది అని స్కాంద పురాణం వివరిస్తుంది. పరమేశ్వరుడి సూచనతో ఆమె ఈ వ్రతాన్ని ఆచరించి భర్తకి ఆయురారోగ్యాలను, కుటుంబ సౌఖ్యాన్ని పొందిందన్నది పురాణ కథనము.
వ్రతంలో భాగంగా చేసే కలశ పూజ పరమార్థము అష్టలక్ష్ముల సమ్మిళిత శక్తిని ఇంట్లోకి ఆహ్వానించడము, ఆ శక్తి కుటుంబానికి ఆయుష్నిస్తుంది అని విశ్వాసము, అది సమిష్టితత్వాన్ని ప్రేరేపిస్తుంది. ఇక లక్ష్మి అంటే కేవలము ఐశ్వర్యప్రదాయిని కాదు, అనేక రూపాల్లో మనిషి జీవన చక్రాన్ని నడిపించే మాతృశక్తి. అన్నింటికీ కూడా అదే మూలాధారము. ఆ శక్తి లేనిదే మనిషి మనుగడ అసాధ్యము. ఆత్మీయత, సౌభ్రాతృత్వము, అంకిత భావము అన్నీ కూడా ఆ శక్తులోనే ఉన్నాయి. కనుక శ్రద్ధగా తలపెట్టిన వ్రతము మనిషిలోని స్వార్థాన్ని తొలగిస్తుంది. ఇంటి పూజా మందిరంలో వెలిగే దీపం కన్నా హృదయంలో వెలిగే జ్ఞానదీపమే శాశ్వతమైనదిగా నిలుస్తుంది. కనుకనే లక్ష్మీదేవి పాదాలను అలంకరించడమే కాదు, ఆమె సుగుణాలను సంతృష్టి చెందే తత్వాన్ని కూడా నిజ జీవితంలో అనుసరించాలి అన్న తపన కలగాలి. సమృద్ధి అంటే సంపాదించి దాచుకోవడం కాదని, పంచుకోవడంలోనే సంపత్తి తత్వము ఉంది అని ధాన్యలక్ష్మి తెలియజేస్తుంది. ఇక గజలక్ష్మి శక్తి శాంతి సమన్వయమే కాదు, మన లోపలి అహంకారాన్ని జయించి స్వీయ నియంత్రణలో జీవించమన్న సందేశం ఇస్తుంది. ఇక సంతానలక్ష్మి సంతతి ప్రాప్తికి మాత్రమే కాక ధర్మ పరంపర కొనసాగింపునకు, విలువల వారసత్వానికి ప్రతీక. వీరలక్ష్మి నిర్భయత, న్యాయం వైపు నిలబడే ధైర్యానికి ప్రేరణ. విద్యాలక్ష్మి జీవన విజ్ఞానాన్ని, సత్యాన్ని తెలుసుకునే సామర్థ్యాన్ని బోధిస్తుంది. అహంకారంపై నియంత్రణ కలిగి ఉండాలి అని, అంతర్గత విజయమే విజయలక్ష్మి తత్వమని సూచిస్తుంది. ఇక ఈ 8 తత్వాల సమన్వయమే లక్ష్మీదేవిని సంపూర్ణంగా దర్శించే మార్గము. వ్రతం ఒక్కరోజు చేసే ఆచారం కాక ఆ అష్టశక్తులను కూడా జీవితంలో ప్రతిదినము కూడా ఆచరించే ఆత్మవైభవంగా రూపాంతరం చెందాలి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహము అందరి హృదయాలను కూడా ఆనందమయం చేస్తుంది. ఇక శ్రావణ మాసము భారతీయ ఆధ్యాత్మిక చైతన్యాన్ని ప్రతిబింబించే కాలము. ప్రకృతి పునరుజ్జీవము పొందే ఈ ఋతువులో మనుషుల హృదయాల్లోనూ భక్తి, శ్రద్ధ, శాంతి వేస్తాయి. ఈ మాసంలో వచ్చే శుక్లపక్ష పున్నమికి దగ్గరలోని శుక్రవారం నాడు జరుపుకునే వరలక్ష్మి వ్రతము త్రికాలబద్ధమైన ధర్మవేదిక. ఇది స్త్రీలు మాత్రమే ఆచరించాల్సిన పూజ కాదు. కుటుంబంతో చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని సత్సంగాత్యంతో బంధించగలిగితే ధార్మిక, తాత్విక ఆత్మనివేదన సంస్కారమని మహాలక్ష్మీదేవి అనుగ్రహము అందరికీ ఉండాలి అని కోరుకుందాము. జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి తత్వాన్ని అర్థం చేసుకున్న వారికి సర్వ సంపదలు కలుగుతాయి, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి, ఎటువంటి అనారోగ్యము కూడా దరిచేరదు, సర్వ కార్యాలయందు విజయం లభిస్తుంది. ఇంతటి మహోన్నత మూర్తి అయిన శ్రీ మహాలక్ష్మీదేవిని అలక్ష్యం చేసేవారు ఎన్నో కష్టాల పాలవుతారు. ఆమెను నిర్లక్ష్యం చేసిన వారు ఎంతటి వారైనా సరే అష్ట కష్టాలు అనుభవించక తప్పదు. సర్వ ప్రాణికోటిని తన సంతానంగా భావిస్తూ ఎల్లవేళలా కాపాడే అమృతమూర్తిని ఏమాత్రము కూడా అలక్ష్యం చేయకూడదు. ఆమె పాలిట చిన్న అపచారం చేసినా కూడా అనేక కష్టాల పాలవుతారు. దీనికి ఉదాహరణగా పూర్వకాలంలో కృష్ణాపురంలో రామయ్య, శీల అనే దంపతులు ఉండేవారు. రామయ్యది వ్యవసాయ కుటుంబము. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. ఉన్న కొద్దిపాటి పొలాన్ని సాగు చేస్తూ దానిపై వచ్చే ఆదాయంతో ఆ కుటుంబం జీవిస్తూ ఉన్నారు. ఇక పిల్లల వయసు పెరుగుతున్న కొద్దీ ఇంటి ఖర్చులు పెరగసాగాయి. మగపిల్లలిద్దరూ పాఠశాలకు వెళ్ళేవారు. ఇక ఆడపిల్లలు చిన్నవారు. ఆదాయము పెరగకపోవడంతో ఇల్లు గడవడం కష్టంగా ఉండేది. అలాగని ఏదైనా వ్యాపారం చేసి మరికొంత సొమ్ము సంపాదించుకుందాము అంటే రామయ్యకు ఏ వ్యాపారము కూడా రాదు. వచ్చే ఆ కొద్దిపాటి సొమ్ముతో ఎలాగో అలాగా నెట్టుకు వస్తూ ఉన్నాడు. ఇక సుశీల ప్రతినిత్యము కూడా క్రమం తప్పకుండా శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తరాన్ని పఠించేది. అలాగే రామయ్య కూడా వీలున్నప్పుడల్లా కూడా ఆ ఊరిలోని శ్రీ లక్ష్మీనారాయణ ఆలయానికి వెళ్ళి స్వామి అమ్మవార్లను దర్శించి వచ్చేవారు. ఇక ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒక రోజున వారింటికి ఒక దూరపు బంధువు వచ్చాడు. అతడు వీరింట ఒక రోజు ఉండి తిరిగి వెళుతూ రామయ్యతో ఇలా అన్నాడు. రామయ్య, నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో బాధ వేస్తుంది. ఈ గంపెడు సంసారాన్ని ఎలా నెట్టుకొస్తున్నావో కదా. ఇంకా ఈ పిల్లలు పెద్దవారై వారికి యుక్త వయస్సు వచ్చాక వారి వివాహాలు ఎలా చేయగలుగుతావు? నీవు ఆ శుభకార్యాలు ఎలా చేయగలుగుతావు? నీ సంపదను చూస్తే చాలా తక్కువగా ఉంది. ఇల్లు గడవటమే చాలా కష్టంగా ఉంది. కనుక నీకొక విషయం చెప్తాను విను అని. మా ఊరి దగ్గరలో ఉన్నటువంటి అష్టలక్ష్మి దేవాలయం ఉన్నది. అక్కడ శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్ములుగా వెలిసి భక్తుల పూజలు అందుకుంటూ ఉన్నది. ఆ తల్లి మహామహిమాన్వితమైనదిగా ప్రజలందరి నమ్మకం కూడాను. కనుక మీరు మీ దంపతులిద్దరూ కూడా ఒకసారి మా ఊరి వచ్చి ఆ దేవాలయానికి వెళ్ళి అష్టలక్ష్ములను దర్శించండి. ఆ తల్లి అనుగ్రహంతో మీకు రోజులు వచ్చి జీవితం సుఖప్రదంగా గడుస్తుంది అని అన్నాడు. ఇక ఇది విని ఆ దంపతులు ఎంతో సంతోషించి త్వరలోనే తప్పక వస్తాము అని చెప్పారు. ఆ బంధువు వారి వద్ద సెలవు తీసుకుని ఊరు వెళ్ళిపోయాడు. ఇక ఆ మర్నాడు ఉదయం లేవగానే ఆ దంపతులు ఇద్దరూ కూడా స్నానం ఆచరించి పూజగదిలో నుంచుని ఈ శ్రీ లక్ష్మీనారాయణులకు నమస్కరించారు. రామయ్య ఇలా అన్నాడు: స్వామి శ్రీమన్నారాయణ, ఆర్తజన రక్షకుడవు, ఆపద్బాంధవుడవు, నిన్ను నమ్మిన వారిని రక్షించే అమృతమూర్తివి, మమ్ములను ఈ కష్టముల నుంచి బయటపడివేసే భారము నీదే తండ్రి. ఓ శ్రీమన్నారాయణ, నీకివే మా నమస్కారములు. ఓ మహాలక్ష్మీదేవి జగన్మాత, మిక్కిలి దయతో కూడి ఉన్న నీ చూపులతో మమ్ము కరుణించు తల్లి. ఆశ్రయించిన వారిని ఎల్లవేళలా కూడా రక్షించే అమృతమూర్తివి నీవే తల్లి. దయచేసి మా కుటుంబాన్ని కరుణించి నీ అనుగ్రహాన్ని ప్రసాదించు తల్లి. వీలైనంత త్వరలోనే నీ దర్శనం చేసుకుంటాము తల్లి. ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు అని ప్రార్థించి ఆ దంపతులు ఇద్దరూ కూడా 11 రూపాయలు పసుపు గుడ్డలో ముడుపు కట్టిపెట్టారు. సమస్త చరాచర విశ్వమంతా కూడా శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపమే. కైలాసంలో రుద్రుని వద్ద పార్వతీగాను, స్వర్గంలో ఇంద్రుని వద్ద శచీదేవిగాను, సత్యలోకంలో బ్రహ్మదేవుని వద్ద సరస్వతీదేవిగాను, అగ్నిదేవునికి స్వాహాదేవిగాను, నాగలోకంలో నాగలక్ష్మిగాను, రాజుల వద్ద రాజ్యలక్ష్మిగాను, ధనికుల ఇంట ధనలక్ష్మిగాను, గృహములలో గృహలక్ష్మిగాను ఉన్నది ఆ శ్రీ మహాలక్ష్మీదేవియే. విద్య, వినయము, తేజస్సు, శక్తి అన్నీ కూడా ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతోనే వసగూడుతాయి. ఆ జగన్మాత ఎంతో దయా సముద్రురాలు. ఆమెను నమ్మి కొలిచే వారిని సర్వ ఐశ్వర్యాలతో, సర్వ శుభాలతో అనుగ్రహిస్తుంది. కనుక మంచి ఆరోగ్యంతో ఉండడం కూడా ఐశ్వర్యమే. చక్కటి ఆరోగ్యాన్ని కూడా అనుగ్రహించేది ఆ శ్రీ మహాలక్ష్మీదేవియే. ఇలా కొంతకాలానికి రామయ్య, సుశీల దంపతులు ముడుపు తీసుకుని అష్టలక్ష్మి దేవాలయాన్ని దర్శించడానికై బంధువుల ఊరు బయలుదేరి వెళ్ళారు. ఇక ఊరు చేరేసరికి సాయంకాలం అయింది. రాత్రి బంధువుల ఇంట నిద్రించి ఉదయాన్నే నిత్యకృత్యాలు తీర్చుకుని అష్టలక్ష్మి దేవాలయానికి చేరుకున్నారు. ఇక సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవికి నిలయమై ఉన్నందువలన ఆ ఆలయము ఎంతో సుందరంగా ఉంది. అద్భుతమైన ఆ దేవాలయ సౌందర్యం చూసి ఆ దంపతులిద్దరూ కూడా ఎంతో ఆనందపడ్డారు. అఖిలలోక సౌందర్యవతి సుమనోహరి శ్రీమన్నారాయణుని ప్రియసఖి అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్ముల రూపంలో కొలువున్నటువంటి ఆ దేవాలయము ఎంతో దివ్యమైన శోభను సంతరించుకోవటంలో ఆశ్చర్యమేమున్నది. శ్రీ లక్ష్మీనారాయణులను ప్రార్థిస్తూ ఆ దంపతులు ఆలయంలోనికి ప్రవేశించారు. ఇక ఆ రోజు ఆ జగన్మాత జన్మ నక్షత్రం కూడా కావటం చేత ఆలయం అంతా కూడా ఎంతో దివ్యంగా అలంకరించబడింది. ఆలయ స్తంభాలకు అద్భుతమైన పుష్పాలు చక్కగా అలంకరించబడ్డాయి. మామిడి ఆకుల తోరణాలు ఎంతో చక్కటి శోభను తీసుకువస్తూ ఉన్నాయి. ఎటు చూసినా కూడా రంగురంగుల పుష్పాలతో కంటికి ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉన్నది. ఇక అందమైనటువంటి పుష్పములన్నీ కూడా శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపాలే. అందుకే పువ్వులను ఎప్పుడూ కూడా కాలితో తొక్కరాదు, చేతితో నలపరాదు, పరిశుభ్రంగా లేని ప్రదేశాల్లో వేయకూడదు. కనుక పుష్పము సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపము. అందుకే శ్రీమన్నారాయణుడు పుష్పాలంకార ప్రియుడు. కనుక ఎవరైతే తనను దివ్య పుష్పాలతో అలంకరిస్తారో వారి ఎడల ఆ స్వామివారు ఎంతో ప్రసన్నుడవుతారు. ఆ ఆలయ అద్భుత శిల్పకళా సౌందర్యానికి రామయ్య, సుశీల దంపతులిద్దరూ కూడా ఎంతో మురిసిపోయారు. తనివి తీరా ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. ఇక ఆలయ మండపంలో ఒక మహాపండితుడు శ్రీ మహాలక్ష్మీదేవి వైభవాన్ని ఇలా దివ్యంగా వర్ణిస్తూ ఉన్నాడు. ఓ భక్తజనులారా, ముల్లోకాల్లోనూ ఎల్లవేళలా రక్షించే శ్రీ మహాలక్ష్మీదేవి బ్రహ్మదేవుని వద్ద సరస్వతిగా, శ్రీమన్నారాయణుని వద్ద శ్రీ మహాలక్ష్మీదేవిగా, పరమేశ్వరుని వద్ద పార్వతీదేవిగా భాసిల్లుతూ ఉన్నది. ఆ తల్లిని కొలిచిన వారికి సర్వ సంపదలు కలుగుతాయి, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి, దేనికి కూడా కొదువ అనేదే ఉండదు, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ప్రతినిత్యము ఆ తల్లిని స్మరించిన, కీర్తించిన సర్వ శుభాలు కూడా కలుగుతాయి. ఇక ఆ రోజంతా కూడా జయప్రదంగా గడుస్తుంది అని చెప్పాడు. రామయ్య దంపతులు ఆ పండితుడు చెప్పిన విశేషాలన్నీ కూడా విని అక్కడి నుంచి బయలుదేరి ముందుగా ఆదిలక్ష్మి ఆలయం వద్దకు వచ్చారు. అద్భుత తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ తల్లికి నమస్కరించి అటు తర్వాత ధాన్యలక్ష్మి వద్దకు వచ్చారు. ఇక ధాన్యలక్ష్మిని ఎన్నో విధాలుగా స్తుతించి తర్వాత ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మిలను దర్శించారు. ఎంతో దివ్యమైన తేజస్సుతో అద్భుతమైనటువంటి పట్టు వస్త్రాలతోనూ రకరకాల దివ్య ఆభరణాలతోనూ అష్టలక్ష్ములందరూ కూడా ఎంతో అద్భుతంగా దర్శనమిచ్చారు. ఇక రామయ్య దంపతులు అష్టలక్ష్ములను ఎన్నో విధాలుగా స్తుతించి తమను కరుణించవలసిందిగా ప్రార్థించారు. అలా ఆలయం నుంచి వెలువడే వచ్చే ముందు రామయ్య ఒకసారి కనులు మూసుకొని శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రార్థిస్తూ మనస్సులో ఇలా అనుకున్నాడు. ఓ జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి, నీవు నన్ను కరుణించి అంతులేని ఐశ్వర్యం అనుగ్రహిస్తే నేను మా ఊరిలో తప్పకుండా నీ అష్టలక్ష్మి స్వరూపాలతో అద్భుతమైనటువంటి ఆలయాన్ని నిర్మిస్తాను తల్లి అని అనుకున్నాడు. అటు తర్వాత దంపతులిద్దరూ కూడా తిరిగి తమ ఊరు చేరుకున్నారు. శ్రీ మహాలక్ష్మీదేవి తల్లి అనుగ్రహం వలన రామయ్య కుటుంబము మంచి అభివృద్ధిని సాధించింది. కుమారులిద్దరికీ కూడా మంచి చదువులు కలిగి ఉన్నత ఉద్యోగాలు లభించాయి. ఇక కుమార్తెలకు మంచి వరులతో వివాహాలు జరిగాయి. స్నేహితులు కొంతమంది సహాయం చేయగా రామయ్య 2-3 వ్యాపారాలు ప్రారంభించాడు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి తల్లి అనుగ్రహం వలన ఆ వ్యాపారాలన్నీ కూడా ఎంతో అభివృద్ధి చెందాయి. ఎన్నో లాభాలు వచ్చాయి. చుట్టుపక్కల గ్రామాల్లో రామయ్య అంతటి ధనవంతుడు లేడని ప్రజలు చెప్పుకునేవారు. ఇక ఇంత సంపద రావటంతో తాను ఆ రోజున శ్రీ అష్టలక్ష్మి దేవాలయం కట్టిస్తాను అని ఆ జగన్మాతకు ఇచ్చినటువంటి మాట మర్చాడు. ధన సంపాదనలో పడి భగవంతుని స్మరించడం కూడా మర్చాడు. ఇక తమకిచ్చినటువంటి మాట తప్పినందుకు అష్టలక్ష్ములకు ఆగ్రహం కలిగింది. అంతే, ఎంతో వెలిగిపోతున్నటువంటి ఆ కుటుంబంలో ఎన్నో సమస్యలు రాసాగాయి. ఆదిలక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోవటంతోనే రామయ్యకు వ్యాపారం మీద పట్టు సడలింది. తన సరుకు అమ్ముడుపోవటము కష్టంగా మారింది. తాను ఎంత నాణ్యమైన సరుకు విక్రయించినా కూడా కొనేవారు లేక వ్యాపారంలో నష్టం రావటం మొదలైంది. ఇక వ్యాపారాలు ఇలా ఉండగా ధాన్యలక్ష్మి అనుగ్రహము కోల్పోవటంతో పంట సరిగా రాలేదు. అకాల వర్షాలు వచ్చి అంతా కూడా నీటిలో కొట్టుకుపోయింది. అటు వ్యాపారము సరిగ్గా లేక ఇటు వంట కూడా చేతికి రాక రామయ్య నానా కష్టాలు పడసాగాడు. ఇదిలా ఉండగా లక్ష్మి కూడా ఆగ్రహించడం చేత తనలో ఇన్ని రోజుల నుంచి ఉన్నటువంటి ధైర్యం కూడా సన్నగిల్లింది. వ్యాపారం దెబ్బతిన్నప్పటికీ కూడా పంట కోల్పోయినప్పటికీ మరలా వచ్చే సంవత్సరము పుంజుకోవచ్చునని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ధైర్యలక్ష్మి కూడా ఆగ్రహించిందో రామయ్య ధైర్యం మొత్తము కూడా కోల్పోయాడు. ఏ పని చేయలేకపోయాడు. ఏదో తెలియని నీరసము రామయ్యను ఆవహించింది. ఇలా కొన్ని రోజులకు గజలక్ష్మికి కూడా రామయ్యపై ఆగ్రహం కలిగింది. అక్కడతో రామయ్య అప్పుల పాలయ్యాడు. తాను ఉన్న ఇంటిని కూడా తాకట్టు పెట్టవలసి వచ్చింది. ఆ విధంగా అష్టలక్ష్ములైన ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధాన్యలక్ష్ముల ఆగ్రహానికి గురైన వాడై రామయ్య అనేక కష్టాలు పడ్డాడు. చివరికి ఒక రోజున ఇల్లు కూడా అప్పుల వారి పరమై ఒక అద్దె ఇంట్లో నివసించసాగాడు. ఇలా ఎంతో వైభవంగా బతికినటువంటి ఆ ఊరిలో తాను ఎందుకు కూడా కొరగాని బికారివాని వలె బతకవలసి వచ్చింది అని చింతించాడు. అయితే ఇదంతా కూడా తన పూర్వజన్మ కర్మఫలము అని తలచాడు. అయితే తప్ప తాను లక్ష్ములకు ఇచ్చిన మాట నిలబెట్టుకోనందుకు వల్లనే ఇది జరిగిందని గ్రహించలేకపోయాడు.
ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకసారి ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడు. అతడు ఎంతో మహిమ గలవాడని, ఎవ్వరి జాతకమైనా కూడా ఎంతో నిక్కచ్చిగా చెప్పగలడని ఊరంతా కూడా చెప్పుకుంటూ ఉన్నారు. ఇక ఆ మాట విన్నటువంటి రామయ్య దంపతులు ఒక రోజున ఆ సాధువు వద్దకు వెళ్ళి తమ పరిస్థితిని విన్నవించారు. ఇక వీరి మాటలన్నీ కూడా సావధానంగా విన్నటువంటి ఆ సాధువు కనులు మూసుకొని కొద్దిసేపు ధ్యానం చేసి ఏదో స్ఫురించిన వాడై కనులు తెరిచి రామయ్య దంపతులతో ఇలా అన్నాడు. నాయనలారా, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోవటం వలనే మీకు గతి పట్టింది. నీవు ఒక్కసారి నీ బంధువు ఊరు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళి ఆ తల్లులందరినీ కూడా దర్శించి వారికి ఒక అద్భుతమైన ఆలయము మీ ఊరిలో కూడా కట్టిస్తాను అని మొక్కుకున్నావు. కానీ ఎంతో ధనము సంపాదించిన తర్వాత నీవు కాలక్రమేణా ఆ మాట మర్చిపోయావు. ఇక ఆ తల్లులందరూ కూడా నిన్ను ఆగ్రహించడము నీకు దుస్థితి కలిగింది. నీవు ఈ విషయం గ్రహించక ఆ అష్టలక్ష్ముల ఆగ్రహానికి గురైనావు. ఆడిన మాట తప్పటం వలన నీకు దుస్థితి పట్టింది అని అన్నాడు. అప్పుడు రామయ్య ఆ సాధువుతో, స్వామి, ఇప్పుడు నాకు గుర్తుకు వచ్చింది. నేను మా ఊరిలో అష్టలక్ష్మి దేవాలయం కట్టిస్తాను అని అన్నమాట నిజమే. కానీ నాకు ఐశ్వర్యము కలుగుగానే కానరాని అహంకారంలో పడి ఆ తల్లులకు ఇచ్చిన మాట మరిచాను. ఇక ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎలా తీర్చగలను? ఈ పరిస్థితి నుంచి బయటపడే ఈసారి తప్పక నెరవేరుస్తాను అని ఈ దుర్భర కష్టాల నుంచి బయటపడే ఉపాయం చెప్పి మమ్ములను అనుగ్రహించవలసింది అని ప్రార్థించాడు. ఆ సాధువు వారితో ఇలా అన్నారు. ఓ దంపతులారా, మీరు ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడే 11 రోజులు నిద్రించి రోజు కూడా ఉదయాన్నే ఆలయ ఆవరణమంతా కూడా మీ చేతుల మీదతోనే శుభ్రం చేసి ఆ అష్టలక్ష్ములను సేవించండి. అప్పుడు మీకు ఆ తల్లుల అనుగ్రహం కలిగి తిరిగి మీ పూర్వ వైభవము మీకు కలుగుతుంది అని అన్నాడు. ఇక ఆ మాటలు అటువంటి రామయ్య దంపతులిద్దరూ కూడా మరునాడే బయలుదేరి ఆ ఊరికి వెళ్ళి అక్కడ ఆలయం పక్కన ఉన్నటువంటి ధర్మసత్రంలో బస చేశారు. ఇక ఆ ధర్మసత్రంలోనే 11 రోజులు ఉండి రోజు కూడా ఉదయాన్నే లేచి త్వర త్వరగా కాలకృత్యాలు తీర్చుకుని ఆలయ ప్రాంగణం అంతా కూడా చీపురు తీసుకుని శుభ్రంగా ఊడ్చేవారు. అటు తర్వాత నీళ్లు చల్లి సుశీల మంచి ముగ్గులు పెట్టేది. ఈ విధంగా ఆ అష్టలక్ష్ములను 11 రోజులు సేవించిన వారవటం చేత తిరిగి అమ్మవారి అనుగ్రహం కల్పొందారు. ఈ విధంగా అష్టలక్ష్ములను 11 రోజులు సేవించిన వారవటం చేత తిరిగి అమ్మవారి అనుగ్రహాన్ని పొందారు. అటు తర్వాత తమ ఊరు వచ్చారు. ఆ మరునాడే ఎప్పుడో దేశాంతరాలు వెళ్ళినటువంటి ఒక పాత స్నేహితుడు కలిసి రామయ్య దీన పరిస్థితిని తెలుసు కొని ఎంతో బాధపడి తిరిగి ఏదైనా వ్యాపారం ప్రారంభించవలసిందిగా కొంత సొమ్ము ఇచ్చాడు. ఇది శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం తప్ప మరొకటి కాదు అని ఆ దంపతులు తలచారు. ఆ జగన్మాత అనుగ్రహంతో కొద్ది రోజుల్లో వ్యాపారం ఎంతో అభివృద్ధి చెందింది. ఆ లాభాలతో మరొక వ్యాపారాన్ని ప్రారంభించి దానిలోనూ ఎన్నో లాభాలు గడించాడు. ఇక వచ్చిన సొమ్ముతో తిరిగి సొంత ఇల్లు కట్టుకున్నాడు. 2 ఎకరాలు పొలం కూడా కొన్నాడు. ఆ అష్టలక్ష్ముల అనుగ్రహంతో ఆ సంవత్సరము పంటలు బాగా పండి ఎంతో ఆదాయం లభించింది. 2 సంవత్సరాల్లో పోగొట్టుకున్న దానికంటే కూడా ఎక్కువ సంపాదించాడు. ఇక ఏమాత్రము కూడా ఆలస్యం చేయకూడదు అని తలిచి పండితులను పిలిచి శ్రీ అష్టలక్ష్మీదేవి ఆలయము శంకుస్థాపనకై శుభముహూర్తము నిర్ణయించారు. ఇక శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ ఆలయం కొద్ది కాలంలోనే ఎంతో అద్భుతంగా నిర్మితమైంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో ఇంత దివ్యమైన ఆలయము ఎక్కడా కూడా లేదు అని పేరు వచ్చింది. ఇక రోజు కూడా ఎందరో భక్తులు వచ్చి అష్టలక్ష్ములను దర్శించి ఆనందపడి వెళ్ళేవారు. ఇక రామయ్య దంపతులు బ్రతికినంత కాలము కూడా సుఖంగా జీవించి చివరన ముక్తిని సాధించారు. కనుక శ్రీ మహాలక్ష్మీదేవిని నమ్మి కొలిచే వారికి సుఖంగా ఉండి ఎటువంటి కష్టాలు కూడా దరిచేరవు, సర్వ సౌభాగ్యాలు కూడా కలుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.